నాకు అసలు ఏ విధమైనటువంటి కోరిక కలగకుండానే నా భర్త కాస్త ఇలా అయిపోతాడు, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి, నన్ను ఏం చేయమన్నావు అంది. చెప్పాను కదా, నాకు బాగా పరిచయం ఉన్నటువంటి స్త్రీనే. సరే, నేను ఒక్క విషయం చెప్పాను ఇక్కడ. దీనికి ఒక యక్షిణీ మంత్రం ఉంది, ఆ యక్షిణీ మంత్రం చేయి. లేదు అంటే ఇక్కడ కొన్ని పరిష్కారాలు ఉన్నాయి, లేకపోలా. నువ్వు నీ భర్తని డాక్టర్ సమరం దగ్గరికి తీసుకెళ్ళగలవా? తీసుకెళ్ళలేను. ఓకే, వదిలేసేయి. లేదు ఇంకా ఏదైనా మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించగలవా? అది కూడా సాధ్యం కాదు. సరే, ఇప్పుడు ఒక యక్షిణీ మంత్రం ఉంది, వామలోచన అనే యక్షిణీ మంత్రం. ఈ యక్షిణీ మంత్రం నువ్వు జపం చేస్తావా అన్నాను. చేస్తాను అని చెప్పింది. ఇక్కడ అమ్మాయికి ఏదో ఒక పరిష్కారం చూపించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి కారణం వల్ల ఈ అమ్మాయి అప్పుడప్పుడు పక్కదోవలకు కూడా పోతూ ఉన్నది. అది కూడా నాకు తెలుసు, పక్కదోవలకు కూడా పెడుతూ ఉంది. కాబట్టి అది జరగకూడదు కదా. ఒక కాపురం నిలబడాలి అంటే ఇలాంటి పనులు జరగకూడదు. తను ఇలా చిరుతిళ్ళు తింటూ ఉన్నది అనే సంగతి భర్తకు కూడా తెలుసు. దాంతోనే మధ్య మధ్యలో ఇంట్లో చాలా పెద్ద పెద్ద గొడవలు అవుతూ ఉంటాయి. అమ్మాయిని కొడుతూ ఉంటాడు. ఇలా అనేక రకాలుగా సమస్యలోనే ఉన్నాయి. అయినప్పటికీ ఆ కాపురం ఇప్పటిదాకా ఎలా నిలబడింది అంటే సంపాదించేది అమ్మాయి. ఆవిడ వల్లనే ఇంటికి ధనం అనేది వస్తుంది. వీడు గతంలో ఏం చేశాడో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఏ రకమైన ఉద్యోగం సద్యోగం లేదు. తను జీవించాలి అంటే ఆవిడ ఉద్యోగం చేయాలి, ఆ డబ్బులు రావాలి. ఆ డబ్బులు వస్తూ ఉన్నాయి, అందుకే ఏం మాట్లాడలేడు. కానీ మధ్య మధ్యలో తాను కూడా మగాడిని అని నిరూపించుకోవాలి కదా, అందుకని అమ్మాయిని పట్టుకుని తిడుతూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు. ఇది వాళ్ళ మధ్యన ఉన్నటువంటి సమస్య. ఈ సమస్యకి సమాధానం ఏమిటి?